Welcome to DY news.
Doctor BR Ambedkar Konaseema jilla Razole circle inspector TV Naresh Kumar, Amalapuram crime CI M Gajendra Kumar, Razolu SI B Rajesh Kumar తమ సిబ్బందితో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ అంతర్రాష్ట్ర దొంగల ముఠాను అరెస్ట్ చేసినట్టు తెలిపారు. వీరి వద్ద నుండి సుమారుగా 64 గ్రాముల బంగారు, 2 కేజీల వెండి, 2,80,000 రూపాయల నగదు చోరీ సొత్తును స్వాధీనపరుచుకున్నట్టు తెలిపారు. ముద్దాయిలు కట్టా అర్జున్ razolu మండలం బి సావరం, సోదెం మంగప్రసాద్ ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం, షేక్ బాషీ రాజమండ్రి, షేక్ అజీజ్ కాకినాడగా గుర్తించామన్నారు. వీరందరినీ అరెస్ట్ చేసినట్లు సిఐ టివి నరేష్ కుమార్ తెలిపారు. వీరిపై గతంలో పలు పోలీస్ స్టేషన్లో కేసులు నమోదైనాయని తెలిపారు. ఈ సందర్భంగా దొంగతనాల కేసును ఛేదించడంలో చొరవ చూపిన సహచర సిబ్బందిని జిల్లా ఎస్పీ బివి కృష్ణారావు, డిఎస్పీ సుంకర మురళీమోహన్ అభినందించారు.
అందరికీ నమస్కారం అండి. నేను razolu సీఎం మాట్లాడుతున్నాను. ఈ razolu సర్కిల్ పరిధిలోను మరియు మా నైబరింగ్ స్టేషన్లో జరుగుతున్న నేరాలను దృష్టిలో పెట్టుకొని గౌరవ ఎస్పీ గారు ఒక అమలాపురం సిసిఎస్ క్రైమ్ టీము మరియు మా razolu సర్కిల్ పరిధిలోని ఎస్ఐల పైన ఒక 4 టీములు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 4 టీములు నిన్న వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నిన్న బీసావరం దగ్గర హైవేలో ఒక ముగ్గురు ముద్దాయిల్ని మేము అదుపులో తీసుకోవడం జరిగింది. ఆ ముగ్గురు ముద్దాయిల్ని ఇంట్రాగేషన్ చేయగా అక్కడ వాళ్ళు కన్ఫ్యూజ్ చేశారు. ఏంటంటే మా 1 మంత్ బ్యాక్ మా ములికిపల్లిలో గ్రేవ్ అఫెన్స్ ఒకటి జరిగింది. ఆ నేరం వాళ్ళు చేసినట్టుగా చెప్పారు. తర్వాత నాలుగో వ్యక్తి ఉన్నాడు కాకినాడలో, అజీజ్, షేక్ అజీజ్ అని చెప్పేసి, అతనికి కొంత అమౌంట్ ప్రాపర్టీ ఇచ్చామని చెప్పన్నారు. అతను కూడా నిన్న కాకినాడలో అదుపులో తీసుకోవడం జరిగింది. అతను కూడా నిన్న అరెస్ట్ చూపించడం జరిగింది. ఈ నలుగురిని ఇంటరాగేషన్ చేస్తే మొత్తం ములికిపల్లిలో మా razolu స్టేషన్ పరిధిలో ములికిపల్లిలో చేసిన నేరమే కాకుండా మొత్తం 10 కేసుల్లో వీళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. మెయిన్ ఏంటంటే వీళ్ళు తెలంగాణ రాష్ట్రంలో విఎం బంజారా పోలీస్ స్టేషన్ ఒకటి ఉంది. అక్కడ ఒక బైక్ దొంగతనం కూడా చేశారు. యూనికార్న్ బైక్ ఒకటి దొంగతనం చేసిన తర్వాత అక్కడ ఆ బండి వేసుకుని వచ్చి వీళ్ళు కట్ట అర్జున్, సోదే మంగప్రసాద్ అని వీళ్ళిద్దరూ బైక్ మీద వచ్చి ఈ ములికిపల్లిలో నేరం చేయడం జరిగింది. తర్వాత వేరే జంగారెడ్డిగూడెం అటువైపు కూడా వెళ్ళి నేరాలు చేయడం జరిగింది. అదే బైక్ మీద ఆ బైక్ కూడా మేము సీజ్ చేయడం జరిగింది. మొత్తం ఈ నలుగురు దగ్గర నుంచి 64 గ్రాముల గోల్డ్, 2 కేజీల సిల్వర్, 2,80,000 క్యాష్ మరియు ఒక బైక్, యూనికార్న్ బైక్, ఒక ల్యాప్టాప్ సీజ్ చేయడం జరిగింది. మొత్తం వీళ్ళు మా కోనసీమ జిల్లాలో 4 నేరాలు చేయడం జరిగింది. razolu పోలీస్ స్టేషన్ పరిధిలో 3 నేరాలు, ఆత్రేయపురం ఒకటి, అదే తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి ఇరగవరం పోలీస్ స్టేషన్ ఒకటి, ఏలూరు జిల్లాకు సంబంధించి 4 నేరాలు చేశారు. జంగారెడ్డిగూడెం పోలీస్ స్టేషన్ సంబంధించి 2, కొయ్యలగూడెం పోలీస్ స్టేషన్ సంబంధించి 1, పెదవేగి పోలీస్ స్టేషన్ సంబంధించి 1, తర్వాత తెలంగాణ జిల్లాలో విఎం బంజారా పోలీస్ స్టేషన్లో ఒక నేరం చేశారు. మొత్తం 10 నేరాలు చేశారు. ఇందులో మెయిన్ మాకు నేరాలు చేసేది కట్ట అర్జును, సోది మంగప్రసాద్, వీళ్ళిద్దరు నేరాలు చేస్తూ ఉంటారు. ఈ షేక్ అజీజ్ అని, షేక్ బాషీ అని అతను, వీళ్ళిద్దరు రిసీవర్లు. అంటే వీళ్ళు నేరం చేసిన తర్వాత ఆ అమౌంట్ వాళ్ళకి ఇవ్వడం, ఐటమ్స్ వాళ్ళకి ఇవ్వడం, తర్వాత డిస్పోజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. I think వీళ్ళందరూ కలిసి నేరాలు చేస్తూ ఉంటారు. ఈ కట్టార్జున్ సంబంధించి అతను razolu మండలంలో బీసావరం సొంతూరు. ఏదైనా ఈ నేరాలన్నీ కూడా అక్కడ ఈ నలుగురు అసెంబ్లీ అయ్యి ఒక ప్లాన్ చేసుకొని ఈ నేరాలు చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నాము. అమలాపురం క్రైమ్ సిబ్బందికి, క్రైమ్ సిఐ గారికి, వాళ్ళ సిబ్బందికి మరియు ఇతర మా స్టేషన్లో సంబంధించి 3 టీములు కూడా ఎస్పీ గారు అభినందించారు. అదేవిధంగా డిఎస్పీ గారు కూడా అభినందించారు. మీ ద్వారా ఒక మెసేజ్ కూడా లాస్ట్ టైం మేము ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఏంటంటే దొంగతనాలు జరగకుండా ఉండాలంటే ప్రాపర్టీ ఇంట్లో పెట్టుకున్నప్పుడు ఎవరైనా ఊరు వెళ్ళాల్సి వచ్చినప్పుడు మాకు ఇన్ఫార్మ్ చేస్తే మేము నైట్ బీట్లు పెంచుతాము, నైట్ బీట్లు నిఘా పెంచుతాము, అదే డే టైం కూడా చెక్ చేస్తాము. అదేవిధంగా ఇంట్లో ఏమైనా గోల్డ్ ఉంచుకోవాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు ఎవరైనా నైట్ అక్కడ కాపలా ఉంచుకోవడం మంచిది. లేకపోతే అక్కడున్న లాకర్స్ ఉంటాయి, బ్యాంకులో లాకర్లో పెట్టుకోవడం మంచిది. ఈ విధంగా చేస్తే మేము నేరాలు అరికట్టడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా సీసీ కెమెరాస్ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇంటికి అమర్చుకుంటే ఇటువంటి నేరాలు జరిగినప్పుడు మనం తొందరగా డిటెక్ట్ చేయడానికి జరుగుతుంది. బండి మీద చేశాను. ఒక్క నిమిషం. ఎస్పీ గారు, ఎస్పీ గారు నాలుగు టీంలు ఏర్పాటు.
హోంగార్డా? బాగా చెప్తున్నావు, వెరీ గుడ్. కోనసీమేనా? అత్తనపల్లి గట్రా మాట బాగా చెప్తారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.